Deputy C M Pawan చేస్తున్న అభివృద్ధిని మాజీ ఎమ్మెల్యే దొరబాబు ప్రశ్నించ ప్రశంసించారు. పవన్ గెలుపుతో పిఠాపురానికి మంచి రోజులు వచ్చాయని తెలిపారు. నియోజకవర్గంలో ఇకపై ఎన్నికల్లోనూ పవన్ పోటీ చేస్తారని అంటున్న దొరబాబుతో మా ఉభయ గోదావరి జిల్లాల coordinator Uday face to face.
పండగ వాతావరణం నెలకొంది. Pithapuram M L A A P deputy C M Pawan Kalyan పుట్టినరోజు వేడుకలు ఒక పండగ వాతావరణంలో జరుగుతున్నాయి. ఆయన మీద అభిమానంతో కార్యకర్తలు స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాల్లో పాలుపంచుకుంటున్నారు. రక్తదాన శిబిరాలు, అలాగే వస్త్రదానం, అలాగే అన్నదానం నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మనం పిఠాపురంలో ఉన్నాం. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఉన్నారు. ఆయనతో pawankalyan గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్ చెప్పండి, pawankalyan మీద అభిమానంతో మీరు రాజకీయ భవిష్యత్తును కూడా కాదనుకుని ఈ పార్టీలోకి వచ్చారు. అసలు ఈ ప్రయాణం ఎలా సాగుతుంది pawankalyan గారితో? ఈ ఈ కొద్ది రోజుల్లో ఆయన గురించి మీరు ఏం తెలుసుకున్నారు, ఏం చెప్తారు?
ఈరోజు పిఠాపురం నియోజకవర్గానికి ఒక మంచి రోజులు వచ్చాయి. నేను శాసనసభ్యుడిగా రెండు పర్యాయాలు ఈ నియోజకవర్గంలో చేయడం జరిగింది. అలాగే గీత గారు చేశారు, వర్మ గారు చేశారు. కానీ ఈ రోజున పిఠాపురం నియోజకవర్గానికి ఒక రాష్ట్ర పార్టీ janasena పార్టీ అధ్యక్షులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పూర్తిగా సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తిగా ఈ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి వైపు తీసుకెళ్ళడానికి ఆయన తీసుకున్న చర్యలు ఇవన్నీ కూడా ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకానికి రెండు పర్యాయాలు నన్ను శాసనసభ్యుడిగా చేసిన విధానానికి ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజల కోసం, అలాగే pawankalyan గారు ఆయన ఆలోచన విధానాలు నచ్చి నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆయన్ని చాలా దగ్గరగా నిన్న ఒక మీటింగ్లో చూశాను. ఆయన సుమారు నాలుగు గంటల సేపు ఆయన మీటింగ్ చేసిన విధానంలో పిఠాపురం నియోజకవర్గాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి, దాన్ని మీరు అందరూ సహకరించండి, ఇక్కడ తారతమ్యాలు వద్దు, అందరూ కలిసికట్టుగా ఈ నియోజకవర్గాన్ని నేను మంచి చేయడానికి ఆయన ఆలోచన విధానాలని పూర్తిగా సహకరిస్తూ ముందుకు తీసుకెళ్ళడానికి మీరందరూ కూడా పని చెయ్యండి అనే సూచనలు కానీ, అలాగే కార్యకర్తలందరికీ కూడా ఆయన ఇచ్చిన భరోసా, నేను త్రికరణ శుద్ధిగా పనిచేస్తాను, నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తాను, అలాగే కార్యకర్తలు ఏదైతే మీరు కష్టపడి పనిచేశారో వారందరికీ కూడా మంచి జరిగేలాగా నేను చేస్తాను, కాబట్టి మీరు అందరూ సహకరించండి. ఇక్కడ గ్రూపు రాజకీయాలు కానీ ఇంకో దానికి కానీ అవకాశం ఇవ్వకుండా ఇక్కడ నియోజకవర్గ అభివృద్ధే ఒక ధ్యేయంగా ముందుకెళ్ళడానికి మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి విధానం. ఆ నాలుగు గంటల సేపు ఆయన నుంచుని నియోజకవర్గం కోసం, నియోజకవర్గ కార్యకర్తల కోసం ఆయన మాట్లాడిన తీరు కానీ, ఆయన యొక్క ఆలోచన విధానాలు కానీ నిజంగా హ్యాట్సాఫ్.
సార్, మీరు ఎంతోమంది రాజకీయ మేధావులతో పనిచేశారు, ఎంతోమంది ముఖ్యమంత్రులతో మీరు రాజకీయాల్లో పనిచేయడం జరిగింది. ఒక సంవత్సర కాలంలో ఒక నియోజకవర్గం అభివృద్ధి కోసం నాలుగు వందలు కోట్లు ఖర్చు పెట్టిన వ్యక్తిని మీరు ఎలా చూస్తారు? అసలు ఏం మాట్లాడతారు దానికోసం?
ఈరోజు ఆయన శాసనసభ్యుడిగా అయ్యిందంటే దాదాపు మూడు వందల కోట్ల పైగా ఈ రోజుకు అభివృద్ధి పనులు శ్రీకారం చుట్టడం జరిగింది. అదే మళ్ళా రక్షణ గోడ గురించి, ఉప్పాడ తీర ప్రాంతానికి రక్షణ గోడ గురించి నా వంతు నేను ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ అది సాధించలేనటువంటి పరిస్థితిని నేను చూశాను. శాసనసభ్యుడిగా నేను చేయలేకపోయాను. కానీ pawankalyan గారు కేంద్రంతో మాట్లాడి మూడు వందల ఇరవై మూడు కోట్లు శాంక్షన్ చేయడం అనేది చిన్న విషయం కాదు. ఇదే కాదు, ఇప్పుడు గొల్లప్రోలు ఇళ్ల స్థలాలు ఇచ్చాము, కానీ అది ముంపుకు గురవుతున్న పరిస్థితుల్లో ఆ రోజున దగ్గర దగ్గర మూడు నాలుగు కోట్లు పెట్టి బ్రిడ్జ్ చేయాలని చెప్పి నేను అడగటమే జరిగింది తప్పించి దాన్ని వేయించలేకపోయాను. కానీ pawankalyan గారు ఒక తుఫాను వచ్చినప్పుడు ఆ ప్రాంత వాసులు వచ్చినప్పుడు ఆయన చూసి వెంటనే మూడు కోట్లతోటి దాన్ని కన్స్ట్రక్షన్ చేసి అప్పుడే చివరి దశకు చేరుకున్న పరిస్థితిని ఆ రకంగా నియోజకవర్గంలో ఆయన యొక్క అభివృద్ధి ప్రధానంగా పెట్టుకుని ఈ నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా నేను ఉన్నాను, నేను పని చేస్తాను, మీకు నేను దగ్గరలో లేకపోవచ్చు, నాకు ఉప ముఖ్యమంత్రిగా ఉండడం కావచ్చు, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా కావచ్చు, నేను మీకు ప్రొద్దుట లేచిన దగ్గర నుంచి మీకు అందుబాటులో లేకపోయినా ఇక్కడ ఒక పడా కార్యక్రమం ఆఫీస్ అని పెట్టి ఆ పడా ద్వారా సామాన్యుడికి అందరికీ కూడా అర్జీ పెట్టుకుంటే పనిచేసే విధానం కానీ ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఎక్కడా లేని విధంగా ఈ రోజున pawankalyan గారు చేసినటువంటి విధానం చిన్న విషయం కాదు. ఈ రోజున సామాన్యుడు వెళ్ళి ఒక అర్జీ పెట్టుకుంటే వెంటనే పని అయిపోయే పరిస్థితి.
మీరు వైసీపీలోని జనసేనలోకి వచ్చేటప్పుడు ఒకటే మాట చెప్పారు, నాకు పదవులతో సంబంధం లేదు, నేను ఏమీ ఆశించకుండా జనసేనలోకి వస్తున్నానని. రాబోయే కాలంలో pawankalyanతో మీ ప్రయాణం ఎలా ఉండబోతుంది?
నేను ఆయన రాబోయే రోజుల్లో పోటీ చేయాలని చెప్పినా కూడా నేను చెయ్యను. నేను రేపు మరలా మిమ్మల్ని ఈ పిఠాపురం నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా చేయడానికే నేను పనిచేస్తాను. నేను ఏ పదవిలో చేయను. పార్టీకి సంబంధించి మీరు ఏ పదవి ఇచ్చినా పార్టీ బలోపేతానికే పనిచేస్తానని చెప్పడం జరిగింది. అదే దిశగా నా అడుగులు ఉంటాయి. pawankalyan గారిని ఈ నియోజకవర్గంలో బలమైన శక్తిగా ఆయన ఇక్కడికి ప్రజలకు అందుబాటులో లేకపోవచ్చు, కానీ నిరంతరం నియోజకవర్గం ఆలోచి నియోజకవర్గం కోసం, నియోజకవర్గ ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి ఈ రోజున నిజంగా చిన్న విషయం కాదు, చాలా పెద్ద ఆలోచనతో చేసే కార్యక్రమం. దానికి అనుగుణంగా మనందరం కూడా ముందుకెళ్ళాలని చెప్పేసి తెలియ రండి మనందరం కూడా చేస్తా ఉన్నాం. దీంట్లో ఎటువంటి అపేక్ష లేదు.
పిఠాపురం నియోజకవర్గాన్ని రాబోయే కాలంలో pawankalyan నియోజకవర్గంగా మార్చడానికి తన సాయశక్తులా కృషి చేస్తానని పెండెం దొరబాబు చెప్తున్నారు. తాను pawankalyan అడుగుజాడల్లో నడుస్తూ pawankalyan పేరు ప్రఖ్యాతలను ఇముడింప ఇనుమడింపజేస్తూ తాను చెయ్యలేని అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో pawankalyan డిప్యూటీ సీఎం అలాగే పిఠాపురం ఎమ్మెల్యేగా అయిన తర్వాత చేసి చూపించారని ఆయన కార్యదక్షతకు తాను ఆశ్చర్యచకిత చకితుడవుతున్నానని పెండెం దొరబాబు చెప్తున్నారు. అలాగే తన కేడర్ అంటే పిఠాపురం నియోజకవర్గంలో తాను ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవంతో తన కేడర్ మొత్తం pawankalyan అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని ఎవరు ఎప్పుడూ చూడని విధంగా అభివృద్ధి చేసే విధంగా తన సాయశక్తులా కృషి చేస్తానని కూడా చెప్తున్నారు. మెగానైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, పిఠాపురం నుంచి.